హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో సిక్స్త్ అక్టోబర్ అనగా ఈరోజు ఆఫ్టర్నూన్ సెక్షన్లో జరిగినటువంటి బిట్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, అంతకుముందు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ను బేస్ చేసుకొని ఈ టెట్ ఎగ్జామ్స్ కంపేర్ చేస్తే మాత్రము కొంచెం క్వశ్చన్ లెవెల్ అయితే స్టాండర్డ్స్ పెంచారు. సో మీరు ప్రిపరేషన్ అనేది కొంచెము ఇంకా ఎగ్జామ్స్ జరగని వాళ్ళు, I mean రేపు ఎల్లుండి అలా ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అయితే కొంచెం పెంచుకోవాల్సిందే. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది, మన డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాము. సో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి free WhatsApp group link free WhatsApp గ్రూప్లో జాయిన్ అయితే డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని మీకు షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, ఇప్పుడే జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మనం డిఎస్సికి సంబంధించి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఈ నెల ఫోర్టీన్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. మరి వాటి గురించి మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే మాత్రము మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం మాత్రం మిస్ చేసుకోవద్దు. నా నెంబర్ కూడా సేవ్ చేసుకోండి. మరి నా నెంబర్ వచ్చేసరికి M V R online exams eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two. Fourteenth నుంచి డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా ఈ రోజు ఇచ్చినటువంటి ఆఫ్టర్నూన్ సెక్షన్లో బిట్స్ మనం అబ్జర్వ్ చేస్తే ధనాత్మక అభ్యసన బదలాయింపును బేస్ చేసుకొని, అంటే అనుకూల బదలాయింపును బేస్ చేసుకొని ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. బండూరా ప్రకారము సాంఘిక అభ్యసన ప్రక్రియలో మొదటి సోపానం ఏంటి అని అడిగారు. One zero two four gigabytes అంటే one zero two four gigabytes అయితే ఒక టెరాబైట్ కదా, సో దాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ అడగడం జరిగింది. అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం ఇంపార్టెంట్ డేస్ని బేస్ చేసుకొని ఒక బిట్ టచ్ చేయడం జరిగింది. సో ఉచిత నిర్బంధ విద్య అనేది ఏ ఆర్టికల్కు సంబంధించినటువంటి అనేటువంటి ఒక బిట్ అడగడం జరిగింది. చికిత్సా పద్ధతికి మరో పేరు అనేటువంటి క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. పరిపక్వతను బేస్ చేసుకొని ఒక బిట్ టచ్ చేశారు. వికాస దశలను బేస్ చేసుకుని ఒక బిట్ అయితే టచ్ చేయడం జరిగింది. సో సైకాలజీని కాదు, మిగతా సబ్జెక్ట్స్ కూడా కొంచెము అంతకుముందు కన్నా క్వశ్చన్ లెవెల్స్ కొంచెము స్టాండర్డ్ లెవెల్స్ పెంచారని అయితే పిల్లలు చెప్తున్నారు. కొంచెం హార్డ్గా ప్రిపేర్ అయితే మంచిది. సైకాలజీ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ మిగతా సబ్జెక్ట్స్ కూడా కొంచెము అంటే గత టెట్కు సంబంధించి నేను కంపేర్ చేస్తే చెప్తున్నాను అనమాట. ఎన్పి ట్వంటీ ట్వంటీ విద్యా స్వరూపము ఆల్రెడీ అందరికీ తెలిసిందే, five plus three plus three plus four అని. అదే మనకు ప్రీవియస్ I mean morning సెక్షన్లో అయితే సన్నాహక దశను బేస్ చేసుకుని ఇచ్చాడు. ఎన్పి ట్వంటీ ట్వంటీలో సన్నాహక దశ నాలుగు దశలు ఉన్నాయి కదా, నాలుగు దశలు అంటే five plus three plus three plus four అంటాం కదా. ఒక్కొక్క దశ ఏంటి, ఆ క్లాసెస్ ఏంటి, వయస్సు ఏంటి, అదంతా క్లియర్గా ఒక టేబుల్ ఫార్మేట్లో ఈరోజు మార్నింగ్ కూడా దీనికి సంబంధించినటువంటి వీడియో క్విక్ రివిజన్ పరంగా అప్లోడ్ చేశాను, అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ శరీర వయసు పది సంవత్సరాలు, మానసిక వయసు అంటే ప్రజ్ఞాలబ్ధిని బేస్ చేసుకొని ఒక ప్రాబ్లం టచ్ చేయడం జరిగింది. ఎంఓఓసి అంటే ఇక్కడ ఐసీటీ బేస్ చేసుకొని ఇక్కడ కూడా అంతే ఐసీటీని బేస్ చేసుకొని ఒక బిట్ ఎంఓఓసి పరంగా అడగడం జరిగింది. One zero two four gigabytes కూడా ఐసీటీ కాన్సెప్టే. ఒకసారి ఐసీటీ కాన్సెప్ట్స్ కూడా రెండు మూడు టచ్ చేస్తున్నాడు, కొంచెం ఫోకస్ చేసుకోండి. అభ్యసన వక్రరేఖలను బేస్ చేసుకొని ఇచ్చాడు. మార్నింగ్ కూడా ఐసీటీ బేస్ చేసుకొని కూడా G graphical interchange format G I F full form అడిగాడు. ఏవో రెండు ఫుల్ ఫామ్స్ అయితే మార్నింగ్ సెక్షన్లో అడగడం జరిగింది. ఇక్కడ ఎంఓఓసి పరంగా కూడా అడగడం జరిగింది. అభ్యసన వక్రరేఖను బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చారని అయితే మనం విన్నాము. మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి ఒక బిట్ అడగడం జరిగింది. అదేవిధంగా అభ్యసనానికి సంబంధించి అంటే కింద స్టేట్మెంట్స్ ఇచ్చేసి సరికానిది ఏంటి, సరైనది ఏంటి, దాన్ని బేస్ చేసుకుని ఇచ్చారు. నిరక్షరాస్యులకు నిర్వహించేటువంటి పరీక్ష ఏంటి, సో పరీక్షల పరంగా నిరక్షరాస్యులకు ఉపయోగించేటువంటి పరీక్ష ఏంటి, నీడను చూసి దయ్యమని భావించడం అని దానికి సంబంధించినటువంటి ఒక బిట్ అడిగారు. ఐక్యూని బేస్ చేసుకుని ఐసీటీ పరంగా ఐక్యూ అంటే ఇంటెలిజెంట్ కోయిషియంట్, అంటే క్యాలిక్యులేట్ చేయడం కోసం యూజ్ చేస్తాం ఏంటి అనేది సంథింగ్ ఆప్షన్ బేస్ చేసుకుని ఆన్సర్ చేయడము, ఐక్యూని బేస్ చేసుకుని ఒక ఒక బిట్ చేయడం అయితే జరిగింది. కౌమార దశల లక్షణాలను బేస్ చేసుకొని సరైనది ఏంటి, సరికానిది ఏంటి, ఇలా కూడా ఒక బిట్ టచ్ చేయడం అయితే జరిగింది. సో గ్రంథాలను బేస్ చేసుకుని ఒక బిట్ టచ్ చేశాడు. ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ గ్రంథ రచయిత సంథింగ్ గ్రంథాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ టచ్ చేయడం జరిగింది. హైపోగ్లిజరియా ఏ వైకల్యంకు దారితీస్తుందని ఒక బిట్ అయితే టచ్ చేశారంట. టర్నల్ సిండ్రోమ్ అనేది దేనికి సంబంధించింది, అది ఆప్షన్ బేస్ చేసుకుని చెప్పేయచ్చు. మూడు సంవత్సరంలో పిల్లల్లో ఏర్పడేటువంటి భావన ఏంటి అని ఇచ్చారు. మళ్ళీ ఐసీటీ బేస్ చేసుకుని టీఎక్స్టీ అనేది ఒక ఫైల్ ఫార్మేట్ అనమాట. పీపీటీ అనేది పవర్ పాయింట్కి సంబంధించి, ఈఎక్సీ అనేది ఎక్సెల్ సంబంధించి, డిఓసి అనేది డాక్యుమెంట్కి సంబంధించి, టీఎక్స్టీ అనేది ఒక ఫైల్ ఫార్మేట్, దాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ చేయడం జరిగింది. పరిశీలన పద్ధతి క్లినికల్ మెథడ్స్ని బేస్ చేసుకుని ఒక బిట్ చేయడం జరిగింది. వైట్ గోడ్ వైగోట్స్కీ, ఓకేనా, దాన్ని అతని సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని కూడా వైగోడ్ వైగోట్స్కీ పరంగా కూడా ఒక బిట్ చేయడం జరిగింది. సో ప్రేరణ బేస్ చేసుకొని అదేవిధంగా స్మృతి విస్మృతిలో మార్నింగ్ కూడా స్మృతిని బేస్ చేసుకుని అడిగారు. ఇప్పుడు కూడా స్మృతి విస్మృతిలో మరి ఖచ్చితంగా స్మృతి విస్మృతి పక్కా టాపిక్, స్మృతిని బేస్ చేసుకుని ఒక బిట్ టచ్ చేయడం అయితే జరిగారు. అంటే ఓవరాల్గా ఎగ్జాక్ట్గా పిల్లలు కూడా బిట్ ఇది అని చెప్పలేకపోతున్నారు. అంటే ఆ క్వశ్చన్ ఫార్మేషన్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నారు. పలానా టాపిక్ అని చెప్తున్నారు కానీ ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నారు. మిగతా సబ్జెక్ట్స్ కూడా ఏది ఏమైనా కానీ previous I mean February twenty twenty ఫోర్లో జరిగినటువంటి టెట్ పరంగా కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెము స్టాండర్డ్ లెవెల్స్ అయితే కొంచెం పెంచారు అనేటువంటిది అయితే మనకు చెప్తున్నారు. సో మీరు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయిన వాళ్ళు మాత్రము ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఒకటే చెప్తున్నా, డిఎస్సి రావడము, డిఎస్సి సాధించడము అంత ఈజీ అయితే కాదు. ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయ్యింది, క్వాలిఫై అవుతాము అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము మీరు ఎప్పటి నుంచే సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. టెట్ అయిపోయిన తర్వాత I mean నాకు తెలిసి అయితే నవంబర్లో పక్కాగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. ప్రతి హాఫ్ మార్క్ కూడా డిఎస్సిలో చాలా చాలా వాల్యుబుల్. మీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. Anyhow, wish you all the best. Thank you.